విమ్స్ లో అత్యాధునిక వైద్య సేవలు. స్ట్రోక్ యూనిట్ ద్వారా ఉచితంగా 55 వేలు ఇంజెక్షన్. 3 నెలల్లో ఉచితంగా 1016 ఎండోస్కోపీలు. రాష్ట్రంలో ఎండోస్కోపిక్ ద్వారా న్యూరో సర్జరీ శస్త్రచికిత్సలు చేస్తున్న తొలి ప్రభుత్వ ఆసుపత్రి విమ్స్ డైరెక్టర్ డాక్టర్ కె రాంబాబు. ఆరిలోవ ప్రాంతానికి చెందిన జగన్నాథరావు బ్రెయిన్ స్ట్రోక్కి గురి కావడంతో ఒక్కసారిగా పక్షవాతంతో కుప్పకూలిపోయాడు. నిరుపేద కుటుంబానికి చెందినటువంటి జగన్నాథరావుని నేరుగా విమ్స్ ఆసుపత్రికి తీసుకొని వచ్చారు. న్యూరో మెడిసిన్ వైద్యులు ఆ రోగిని పరీక్షించి అవసరమైన వైద్య పరీక్షలు నిర్వహించి బ్రెయిన్ స్ట్రోక్కి గురైనట్లు గుర్తించారు. దీంతో ఆయన కోలుకోవడానికి 55 వేల రూపాయలు విలువ చేసిన ఇంజెక్షన్ అందించి ఆరోగ్యం కుదుటపడేలా చేశారు. దీంతో వారం రోజుల్లోనే పూర్తిగా కోలుకొని డిశ్చార్జ్ ఇంటికి వెళ్లారు. ఇలా అనేక అత్యాధునిక వైద్య సేవలకి విమ్స్ ఆసుపత్రి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తుంది. విమ్స్ ఆసుపత్రిలో అందుబాటులో ఉన్న అత్యాధునిక వైద్య సేవల వివరాల్ని సోమవారం విమ్స్ డైరెక్టర్ డాక్టర్ కె రాంబాబు మీడియాకి వెల్లడించారు. 3 గంటల గోల్డెన్ అవర్. బ్రెయిన్ స్ట్రోక్ గురై కుప్పకూలిపోయిన వారికి గోల్డెన్ అవర్గా 3 గంటల సమయం ఉంటుందన్నారు. ఆ సమయం లోపల రోగికి సిటీ స్కాన్ నిర్వహించి ఇంజెక్షన్ చేయడం వల్ల ప్రాణాపాయం నుంచి కోలుకొని ఆరోగ్యవంతులు కావచ్చన్నారు.
Visakha Institute of Medical Sciences యందు మనము స్ట్రోక్ యూనిట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎవరికైతే బీపీ, షుగరు మరియు ఇతర జన్యు సంబంధమైన వ్యాధుల ద్వారా ఒకేసారి అనుకోకుండా కాలు చేయి వీక్నెస్ కానీ, తిమ్మిరి కానీ, మూతి వంకర పోవడం కానీ, ఇటువంటి లక్షణాలు ఏమన్నా కనిపించినప్పుడు మనకి 3 అవర్స్ పీరియడ్లో, అనగా గోల్డెన్ అవర్ లోపల మనకి రీచ్ అవ్వగలిగితే, వారికి అత్యంత ఖరీదైన ఇంజెక్షన్స్ ఇవ్వడం ద్వారా మనము విత్ ఇన్ అవర్స్లో, అంటే గంటల వ్యవధిలో వారికి వచ్చినటువంటి ఆ పక్షవాతాన్ని కానీ, మూతి వంకర పోవడం కానీ, మాట పడిపోవడం కానీ, ఇవన్నీ కూడా రికవరీ చేయడం జరుగుతుంది. వారందరూ నార్మల్గా విత్ ఇన్ వన్ వీక్ లోపల డిశ్చార్జ్ అయ్యి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ప్రజలందరూ గమనించవలసిందిగా కోరుతున్నాను. మరియు అంతేకాకుండా మనము ఆ న్యూరో సర్జరీ యందు మినిమల్ ఇన్వేజివ్ సర్జరీస్ చేస్తున్నాము. ఇది ప్రభుత్వ ఆసుపత్రుల యందు ఓన్లీ విమ్స్ హాస్పిటల్ యందు మాత్రమే మనము మినిమల్ ఇన్వేజివ్ సర్జరీస్, అనగా endoscopic surgeries, cervical endoscopic surgeries కానివ్వండి, డిస్కెక్టమీ కానివ్వండి, ఇలాంటి ఎన్నో మినిమల్ ఇన్వేజివ్ సర్జరీస్ని మనము ప్రభుత్వ ఆసుపత్రుల మొట్టమొదటిసారిగా విమ్స్ యందు చేస్తున్నామని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ యందు మనము అత్యంత క్లిష్టతరమైనటువంటి ఆపరేషన్లను కూడా మనం చేస్తున్నాము. వాటిలో ముఖ్యంగా షంట్ ఆపరేషన్స్ కానివ్వండి, స్ప్లీనెక్టమీస్ కానివ్వండి, మరియు డయాఫ్రామెటిక్ హెర్నియా రిపేర్స్ కానివ్వండి, ఇలాంటి అన్ని ఆపరేషన్స్ కూడా మనం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనం మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అందు ఎండోస్కోపీ, కొలనోస్కోపీ, ఈఆర్సిపి, సిగ్మాయిడోస్కోపీ మరియు ఎండోసోనో లాంటి అత్యంత ఖరీదైనటువంటి ఆల్ ప్రొసీజర్స్, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అందు ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి ప్రొసీజర్స్ని పూర్తి ఉచితంగా విమ్స్ యందు చేయడం జరుగుతుందని తెలియచేస్తున్నాను. ఇంతే కాకుండా రాష్ట్ర ప్రభుత్వము మనకి ముఖ్యంగా క్యాన్సర్ వ్యాధి మీద, ప్రివెన్షన్ కేర్ మీద ఇస్తున్నటువంటి అత్యంత ముందస్తు జాగ్రత్త చర్యలతో కూడుకున్నటువంటి ప్రణాళికను సిద్ధం చేసి అందరికీ పంపించడం జరిగింది. దానిలో భాగంగా మనము ప్రతి వారం లోపల 2 రోజులు మనము క్యాన్సర్కి క్యాంప్ లాగా ఏర్పాటు చేసి రెఫరల్ కేసులన్నింటినీ చూడడంతో పాటు ఈ నెల 22వ తారీఖున బ్రెస్ట్ అవేర్నెస్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. దీనిలో భాగంగా పేషెంట్స్కి మనము అల్ట్రాసౌండ్ కానివ్వండి, మ్యామోగ్రామ్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఉచితంగా చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఇంజెక్షన్ కాస్ట్ దగ్గర దగ్గరగా 55,000 పైచిలుకుంటుందండి. ఇది మనకి హాస్పిటల్ సప్లై చేసుకుంటాము లేదా లోకల్ పర్చేజ్లో చేస్తాము. ఇన్ని ఎక్విప్మెంట్స్ మనకి ఇవ్వడము, ఇన్ని డ్రగ్స్ మనకి ఇస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మరియు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి వర్యులకు మరియు హెల్త్ సెక్రటరీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఆరోగ్యశ్రీ కానీ లేకపోతే ఇట్లా ఏదైనా?
ఆరోగ్యశ్రీలో కూడా ఉచితంగా చేయడం జరుగుతుంది. కానీ ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ఎమర్జెన్సీ కేసు కాబట్టి పూర్తి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి పేషెంట్ వచ్చినా సరే.
వైట్ కార్డుతో సంబంధం లేదు.
సంబంధం లేదు.